మిస్టర్ రేవంత్ రెడ్డి, నీకు తెలుసో తెలియదో, ఖమ్మంలో ముదిగొండ కాల్పులు జరిపితే రాజశేఖర్ రెడ్డికి ఎటువంటి గతి పట్టిందో ఒకసారి గుర్తు చేసుకో. బషీర్బాగ్ కాల్పులు జరిపితే చంద్రబాబు నాయుడుకు హైదరాబాద్లో బషీర్బాగ్ కాల్పులు జరిపినప్పుడు ఎటువంటి గతి పట్టిందో ఒకసారి గుర్తు చేసుకో. తెలంగాణని అవమానించినటువంటి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి ఎటువంటి గతి పట్టిందో ఒకసారి నువ్వు అంటే గుర్తు చేస్తున్నా నీకు, అర్థం చేసుకో. రోశయ్యకు ఎటువంటి గతి పట్టిందో నీకు తెలుసు. నేరెళ్ళ దళితుల పైన అక్రమంగా కేసులు పెట్టి వాళ్ళ మీద రకరకాల వాళ్ళని ఇబ్బందులు గురి చేసి ఖమ్మంలో రైతులకు బేడీలు వేస్తే కేసీఆర్ గారికి ఎటువంటి గతి పట్టిందో ఒకసారి గుర్తు చేస్తున్నా. ఎందుకంటే తెలంగాణ సమాజం యొక్క స్వభావాన్ని నీకు గుర్తు చేస్తున్నా, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల స్వభావాన్ని గుర్తు చేస్తున్నా. తిరగబడ్డరనుకో తట్టుకోలేవు నువ్వు. కాబట్టి నీ దుందుడుకు చర్యలు మానుకో. నీకు నిజంగా భూమే కావాలనుకుంటే కనుక వాళ్ళ దగ్గర నుంచి రిక్వెస్ట్ చేసి ఆల్టర్నేట్గా వాళ్ళకి ఇంకేదైనా చూయించి కావాలయ్యా ఇక్కడ పెడితే మన కొడంగల్ అభివృద్ధి చెందుద్ది, లేకపోతే వందల వేల మందికి ఉద్యోగాలు వస్తాయని వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాను భరోసానిచ్చి ఆల్టర్నేట్గా వాళ్ళకు భూమిని మళ్ళీ నువ్వు చూయించాలి. వాళ్ళకు నమ్మకాన్ని కలిగించినప్పుడు వాళ్ళు ఇష్టంగా ఇస్తే భూమిని తీసుకో. అంతేగాని నా తమ్ముడు తిరుపతి రెడ్డిని పంపిస్తా, లేకపోతే ఇంకో రెడ్డిని పంపిస్తా, గుండాగిరి చేపిస్తా, అక్రమంగా కేసులు పెట్టిస్తా, భూములు ఇవ్వకపోతే వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తానంటే ఖబర్దార్. నేను గత ముఖ్యమంత్రుల నేపథ్యాన్ని ఎందుకు గుర్తు చేసిందంటే వాళ్ళకి ఎటువంటి గతి పట్టింది, మంచి మంచులను చూసింది తెలంగాణ సమాజం. కాబట్టి రైతుల మీద పెట్టినటువంటి కేసులు నీ కళ్ళకు అదినట్టు, ఎందుకంటే నువ్వు ఎప్పటి నుంచో రాజకీయాలలో ఉన్నోనివి, మాకంటే ముందు పుట్టినోడివి, జెడ్పీటీసీ ఎంపీటీసీ గెలిచినట్టున్నావు కాను, అయ్యా పోలీస్ పటేల్ అని చెప్పుకుంటావు. కాబట్టి నీ దుందుడుకు చర్యల వల్ల ఇక్కడ ప్రజల్ని ఇబ్బంది పెడతా, నేను నా ఇష్టం వచ్చినట్టు చేస్తానంటే ఖబర్దార్. ఇది తెలంగాణ, ఇది తెలంగాణ. నీ ఢిల్లీ నాయకులు చెప్పినట్టు నువ్వు వింటున్నావేమో కానీ తెలంగాణ సమాజం ఎవరికి వినదు. మంచి మంచి వాళ్ళకి దంగలే తెలంగాణ ప్రజలు. అలాంటిది నీకు దంగుతుందని అనుకోకు. నీకు నిజంగా ఫార్మసీ కోసం భూములు కావాలనుకుంటే ఫార్మా ఇండస్ట్రీలు మంచిగా పెట్టి నీ కొడంగల్ని మహబూబ్నగర్ని అభివృద్ధి చేయాలనుకుంటే చెయ్యి, మంచిదే, కాదంటలే. కానీ బలవంతంగా గిరిజనుల భూములు లాక్కొని వాళ్ళని ఇబ్బందులకు గురి చేసి కేసులు పెట్టి రకరకాల హింస పెడతా అంటే మాత్రం ఖబర్దార్. మరొక ఉద్యమం మొదలైంది. ఎందుకంటే నువ్వు వచ్చిన ఇంకా సంవత్సరమే నిండలేదు. అటు అశోక్ నగర్లో నిరుద్యోగులు రోడ్లు ఎక్కిర్రు, కానిస్టేబుల్ రోడ్లు ఎక్కిర్రు, ఆశా వర్కర్లు రోడ్లు ఎక్కిర్రు, అంగన్వాడీలు రోడ్లు ఎక్కిర్రు, దళితులు రోడ్లు ఎక్కిర్రు, ఇప్పుడు గిరిజనుల మీద పడ్డావు, పోడు భూముల సమస్యలు.